స్పృహలోకి వచ్చిన ఆద్య నన్ను చంపాలని చూసింది రామలక్ష్మిని అని చెప్తూ ఉంటే జానకి లేదు నా రామ అలా చేసిందంటే నేనెందుకు నమ్ముతాను, రామ ఎప్పటికీ ఇలా చెయ్యదు ఆద్య, నువ్వేదో పొరపడి ఉంటావు, రామలక్ష్మి నా రామ ఎందుకు చేస్తుంది ఆద్య, ఎందుకు చేస్తుంది అని జానకి నిలదీస్తూ ఉంటుంది. అవును ఆద్య, రామలక్ష్మి ఎందుకు ఇలా చేస్తుంది, నేను కూడా నమ్మనాద్య నమ్మను అని శ్రీను కూడా అంటూ ఉంటాడు. రామలక్ష్మి మరి ఇలా నీ ప్రాణాలు తీసేంతగా ఎందుకు ప్రవర్తిస్తుంది, తనకి నీ మీద కోపం ఉన్నా ప్రాణాలైతే తీసేంత దుర్మార్గురాలైతే కాదు కదా, నేను నమ్మనాద్య అని శ్రీను చెప్తే అవునాద్య నిజమే, ప్రాణాలు తీసేంత దుర్మార్గం రామాకి ఎందుకు ఉంటుంది అని జానకి కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆద్య బెడ్పై పడుకొని నీరసంగా ఇంకా ఏడుస్తూ నేను నా కళ్ళతో చూసిందే చెప్తున్నాను, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది, రామలక్ష్మినే కర్రతో నా తలపై కొట్టింది, నేను నా కళ్ళతో చూశాను, రామ చేతిలో కర్ర ఉండటం నా కళ్ళతో నేను చూశాను అని ఆద్య చెప్తూ ఉంటుంది. ఆద్య అంతలా చెప్తూ ఉండడంతో ఇక శ్రీను జానకి కూడా చాలా షాకింగ్గా ఆద్య మాటల్ని వింటూ ఉంటారు.